ఒక నిమిషం వినండి అందరూ. హరహర చెప్తాను, గోవిందా చెప్పండి. గోవిందా అంటే హరహర అని. అందరు ఇలా రెండు చేతులు పైకెత్తారు. హరహర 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 గోవిందా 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 గోవిందా. నేను జై శ్రీరామ్ చెప్తా, జై సీతారాం చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై సీతారాం, జై సీతారాం.
నేను ఓం శక్తి చెప్తాను, మీరు పరాశక్తి అనండి. ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి. నేను జై గురుదత్త చెప్తా, మీరు శ్రీ గురుదత్త అనండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, సనాతన సాధు ధర్మానికి, సనాతన సాధు సంత పరివార్ కి. సాధు సంత పరివార్ కి, సాధు సంత పరివార్ కి, సాధు సంత పరివార్ కి, సనాతన ధర్మ కి, సనాతన ధర్మ కి, జగద్గురు ఆది శంకరాచార్య కి. హర హర.
హరోం హర.
వారిని వేదిక మీదకి సాదర స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. రుద్రాక్షి స్వామీజీ అరుణాచలం వారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లతో మరి స్వామి వారికి స్వాగత సుమాంజలు తెలియజేసుకున్నాం. శ్రీ శ్రీ అరుణాచల రుద్రాక్షి స్వామీజీ గారు అరుణాచలం స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నామండి.
మా.
జగ్నత్సర్వహుతః రుచః సామాని జగ్నిరే ఛందాగుంసి జగ్నిరే తస్మాత్.
అలాగే శ్రీ శ్రీ వీర
హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర. లక్ష్మీ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద. మరి మన అందరం కూడా కొంతమందిని స్మరించుకోవాలి. అందరూ ఒక నిమిషం నిలబడండి. ప్రతి ఒక్కరు దయచేసి అందరూ నిలబడండి. స్వామీజీలు వాళ్ళు కూడా. ఇప్పటి వరకు సనాతన ధర్మానికి, గో సంరక్షణ సేవకు భారతదేశము ఎప్పుడు ఆనందంగా, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆనందంగా బతకడానికి, ఆనందంగా జీవించడానికి ఎందరో మహనీయులు ఆ యుద్ధాలలో అమరులయ్యారు. ఆ గోవులను కాపాడే సంరక్షణలో అమరులయ్యారు. వాళ్ళందరికీ కూడా సాధు సంత్ పరివార తరపున నివాళులు అర్పిస్తూ ఒక్క నిమిషం మౌనం పాటించి మాట్లాడవలసింది నేను తెలియచేస్తాను మీకు. ఒకే ఒక నిమిషం మౌనం. మౌనం పూర్తయిన తర్వాత జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అనగానే కూర్చోవాలి అందరూ. జై శ్రీరామ్, జై గోమాత. కూర్చోవాలి అందరూ దయచేసి. సాధు సంత్ పరివార్ వారు మొట్టమొదటిగా వారి కార్యాచరణ అరుణాచలంలో చెయ్యాలి అని చెప్పని వారికి ఆలోచన రావటం, ఆ ఆలోచనకి శ్రీకారం చుట్టడం, అక్కడ ఊహించిన దానికంటే పై స్థాయిలో చాలా అద్భుతంగా అక్కడ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
అది భగవంతుడి యొక్క ఆశీర్వాదంతోనే సాధ్యమైంది. రెండవ కార్యక్రమం త్రిపురాసులు సంహరించిన త్రిపురాంతకంలో చాలా అద్భుతంగా జరిగింది. మూడవ కార్యక్రమం కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీదేవి భూదేవి సమేత వెంకన్న స్వామి వారి సన్నిధిలో ఈ మహాయజ్ఞ కార్యక్రమానికి సుమారుగా ఐదు వార ఐదారు వందల మంది సాధు సంతులు భక్తులు రావటం జరిగింది. ఇది నిజంగా మనము విజయంగా దీన్ని స్వీకరించి ముందు రోజుల్లో జరిగే కార్యక్రమాన్ని ఇంకా పెద్ద స్థాయి పని ఆకాంక్షిస్తూ, సనాతన బోర్డు సాధనకై మేము సైతం అని అడుగు ముందుకు వేసిన సాధు సంత పరివార సభ్యులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, ఈ కార్యాచరణకి ఆర్థికపరమైన సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, ముఖ్యంగా అట్లూరు నారాయణరావు గారికి మా మంగళశాసన ఆశీస్సులు అందజేస్తూ, శివానంద స్వామి వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన ప్రాచీన సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించాలంటే సనాతన బోర్డు సాధనకై నడుము కట్టిన ఆధ్యాత్మిక సాధువులు, సాధు సంత పరివార సభ్యులు. ఎందుకంటే సనాతన ధర్మ బోర్డు గతంలో గౌరవనీయులైన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన బోర్డుని స్థాపన చేయాలి అని చెప్పని వారు ప్రతిపాదన తీసుకొచ్చారు. ఆ ప్రతిపాదన తీసుకొచ్చిన కొన్ని రోజులకే ఆ అడుగులు నత్తనడకలు నడవటం ప్రారంభించినయి. ఆ తదుపరి ప్రాంతంలోనే, ఆ తదుపరి సమయంలోనే సాధు సంత్ పరివారు సభ్యులు వీరందరూ సనాతన బోర్డు సాధనకి మనం నడుము కట్టాలి అని చెప్పని వారు ఆ బాధ్యత తీసుకుని ముందుకు రావటము మనందరం కూడా హర్షించదగ్గ విషయం. అందరూ చప్పట్లు కొట్టాలి. సనాతనం అంటే ఏంటి? శాశ్వతమైన జీవన విధానం. కానీ నేటి యాంత్రిక జీవన విధానానికి మన సనాతన విలువలు తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం కొంచెం కష్టతరమైన విషయంగా మారిపోయింది. ఇలాంటి సమయంలో మన ప్రాచీన సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఆధ్యాత్మిక నాయకులు ఎందరో ఉన్నారు. వారి ప్రవచనాల ద్వారా నేటి యువతలో ఎంతో మార్పు తెచ్చారు. చాలా మంది సాత్వికమైన జీవన విధానానికి అలవాటు పడుతున్నారు. ఇప్పుడున్న యువత ఎలా తయారైందంటే, రాత్రి అయితే చక్కగా మద్యం స్వీకరించటం, చిందులేయటము, కథ తొక్కటం. యువత అంటే అది కాదు. యూత్ అంటే వైఓయుటిహెచ్, మీ మీ అర్థంలో వైఓయుటిహెచ్. కానీ యువత అంటే అది కాదు. వై అంటే ఎప్పుడు, ఓ అంటే ఓడిపోకుండా, యు అంటే ఎప్పటికీ, టీ అంటే థింక్ చేస్తూ, హెచ్ అంటే హ్యాట్సాప్ అనిపించుకుంటూ. అలాంటి యువతని మనము సిద్ధం చేయాలి. ధర్మం నిలబెట్టాలి అంటే, సనాతన ధర్మం నిలబడాలి అని అంటే అలాంటి యువతని ఎవరు తయారు చేయాలి అంటే ఒక సాధువు, ఒక సన్యాసి, ఒక గురువు మాత్రమే ఆ శిష్యులకి ఆ యొక్క యూత్ అనే పదానికి సరైన అర్థాన్ని, నిర్వచనాన్ని తెలియజేసి అలాంటి సైన్యాన్ని ఎప్పుడైతే మనం తయారు చేస్తామో అప్పుడే సనాతన ధర్మము ధర్మము సరైన కాళ్ళ పాదాల మీద నడవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి మీకు పవిత్ర పుణ్యభూమి శ్రీరామ శ్రీరాముడు ప్రతిష్టాపన జరిగింది. ఎక్కడ? అయోధ్యలో. మన అయోధ్యలో శ్రీరామ ప్రతిష్ఠ జరిగినప్పుడు గౌరవనీయులు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీజీ గారు ఎవరిని ముందు కూర్చోబెట్టారు? ముందు వరుసలో సాధువుని కూర్చోబెట్టారు, సన్యాసిని కూర్చోబెట్టారు. సాధువు, సన్యాసి, స్వామీజీ అంటే అంత గౌరవం. ఆ ధర్మాన్ని నిలబెట్టే ప్రతి పనిలో కూడా ఎన్నో అహర్నిశలు ఎన్నో రకాలుగా సమస్యలు ఎదుర్కొంటూ ముందుకు నడుస్తున్నాము. మేము ఈ సభాముఖంగా భారతదేశ ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. అనేక చారిటీలకి, అనేక సేవా కార్యక్రమాలకి ఏ విధంగా అయితే టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నదో అలానే సాధువుల యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసము రాష్ట్ర ప్రభుత్వాలు, భారతదేశంలో ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ వారు కూడా ఒకసారి ఆలోచన చేసి సాధువుల యొక్క సమస్యలని సంపూర్ణంగా వారి ఉన్న సమస్యల్ని తెలుసుకునే వారి వారి ఉన్న సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఖచ్చితంగా సాధువుల కోసము, సనాతన ధర్మం కోసము గవర్నమెంట్ వారు ఒక టోల్ ఫ్రీ నంబర్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి అని చెప్పని మేము వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది విజ్ఞప్తితో ఆగిపోవాలి అని చెప్పని మేము ఆశిస్తున్నాము. ఈ విజ్ఞప్తిని స్వీకరించకపోతే మేము ధర్నా చేయడానికైనా, మేము సుముఖంగా తెలియచేయడానికైనా సరే మేము మా సాధువులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దానికి ఎటువంటి ఒక్క అడుగు కూడా వెనక్కి తీసుకునే పని లేదు. ఇదే విధంగా సాధువులు చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు ప్రతిరోజు సాధువులు ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఎవరు సంరక్షించాలి? పెద్ద మఠాలు, పెద్ద పీఠాలు, పెద్ద శిష్య బృందం ఉన్న మఠాలు, పీఠాలు కూడా ఆలోచన చేసి వారికి కావలసిన అవసరాలను మనం అందించే విధంగా మనం కొంత అడుగు ముందుకు వేయాలి అని చెప్పని పెద్ద మఠ పెద్ద మఠాలు, పీఠాల వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేయడానికి సాధు సంత్ పరివార్ వారు ఎంతో ధైర్యంగా ముందుకొచ్చారు. మరి ధైర్యం అయితే ఉన్నది కానీ మరి ఆర్థిక పరమైన మూలాలు, వనరులు కూడా కావాలిగా.
మరి వారు అడగాల మనల్ని, నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను, నువ్వు పదివేలు పంపించు, నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను ఇరవై వేలు పంపించు అని. మనకుండదు ఆలోచన. మన సొంత ఖర్చులతో మనం పెట్టుకొని వస్తున్నామనే విషయము వారికి తెలుసు. కానీ ఇంత మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే ఆర్థిక పరమైన మూలాలు కూడా బలోపేతం అవ్వాలి. ఈరోజు ఈ సభాముఖంగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, శివదాసులముగా సాక్షాత్తు శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని సాక్షిగా ఈ రోజు నుంచి సాధు సంత్ పరివార్ వారు చేసే ఏ మహాయజ్ఞ కార్యక్రమానికైనా సరే శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ అరుణాచల రుద్రాక్ష స్వామీజీగా మేము సంపూర్ణమైన ఆర్థిక పరమైన మోరల్ సపోర్టుగా మేము నిలబడి ఉండడానికి సర్వదా ప్రతిజ్ఞ చేస్తూ వారికి మాటిస్తున్నాము. మరి అలానే మిగతా మఠాలు పీఠాల వాళ్ళు కూడా వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. వారికి ఆర్థిక పరంగా మానసికంగా ప్రతి సమస్యని ధైర్యంగా ఎదుర్కోగలిగే శక్తిని వారికి అందించాలి అని అంటే పెద్ద మఠాలు పీఠాలు కూడా ముందుకొచ్చి వారికి చేయూతని ఇవ్వాలి అని చెప్పని శివదాసులుగా మేము అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. చాలా చాలా సంతోషం మాకు ఎక్కువ సమయాన్ని మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు. మా పేరు అరుణాచల రుద్రాక్ష స్వామీజీ, అరుణాచలంలో ఉంటాము. దాదాపుగా చాలా మందికి అరుణాచలం పీఠానికి సంబంధించిన కార్డులు వచ్చినాయి. ఆ కార్డులో మా ఫోన్ నెంబర్ ఉంటుంది, ఎవరు ఫోన్ చేయొద్దు. వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి పదిహేను రోజుల ముందు అరుణాచలం రావాలని అనుకుంటే అక్కడ సర్వదా భక్తుల సేవలోనే ఈ శివదాసులు ఉంటారు. మేము చేతనైనంత సేవ మీకు అందించడానికి సర్వదా ఎప్పుడు అందుబాటులోనే ఉంటాము. ఇకపోతే ఈ సభావేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరలా మరలా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాడు సాధు సంత్ పరివార్ వారు ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాల్లో మమ్మల్ని తిరువన్నామలై నుంచి ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు సాధు సంత్ పరివార్ వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపి తెలియచేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఒక మెమంటో లాగా ఇవ్వాలి అని చెప్పని త్రిపుర భైరవేశ్వరానంద స్వామి వారు ఆదేశం ఇవ్వగానే దాన్ని చిత్రరూపంలో మలచి అవన్నీ తయారు చేసి సిద్ధంగా ఉంచడం జరిగింది. కావున మీ దగ్గరికే వాటిని పంపిస్తాము. కొన్ని చిత్రపటాలు కొన్ని పంపిస్తాము, కొన్ని స్వామీజీలకు ఇవ్వగా మిగిలిన మీ అందరి దగ్గరికి వస్తాయి. అరుణాచలంలో మేము ఉన్నాము. ఏ సమయంలోనైనా సరే మీరు చక్కగా ధైర్యంగా అరుణాచలం రావచ్చు. భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న ముఖ్యంగా సాధు సంతులందరికీ కూడా మేము ఒక భరోసా ఇస్తున్నాము, ధైర్యంగా అరుణాచలం రండి, మేమున్నాం అక్కడ. సాధువులకి, సన్యాసులకి, స్వామీజీలకి, అఘోరీలకి, సాధకులకి వీళ్ళు అరుణాచలం కనుక వస్తే వారు ఉండడానికి వసతి, వారికి భోజన సదుపాయం మన సంస్థ ఉచితంగా ఏర్పాటు చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశాము. దానికి సంబంధించిన పూర్తి బాధ్యత సాధు సంత్ పరివారు మా సోదర సమానులు త్రిపుర భైరవేశ్వరానంద స్వామీజీ వారికి ఆ బాధ్యత త్వరలోనే అందజేసి దానికి సంబంధించిన ఒక ప్రకటన కూడా రిలీజ్ చేస్తాము. ఎవరికైనా దర్శనాలు అవసరమని అనుకుంటే దానికి సంబంధించిన ప్రక్రియ గురించి కూడా వారు మీతో అవసరమైనప్పుడు దాని గురించి చర్చిస్తారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను హరహర అంటాను, మీరు గోవింద అనండి. హరహర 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 గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి పరాశక్తి. భారత్ మాతా కీ. నాకే వినపడలా, భారతదేశం మొత్తం వినపడుతుంది. గట్టిగా చెప్పండి, భారత్ మాతా కీ, భారత్ గోమాత కీ జై. హింద్.